అందరికీ నమస్కారం, welcome back to my channel. కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, తిండి ముచ్చట్లు అని చెప్పి. ఈరోజు తిండి ముచ్చట్లలో నేను రైస్ బౌల్ చేద్దాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఫ్లేవర్డ్ రైస్ కావాలి. దానికోసం కొన్ని జీరా తీసుకుని అండ్ కొత్తిమీర ఈ రెండు వేగాక రైస్ సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. సేమ్ అదే ప్యాన్లో అన్ని వెజిటేబుల్స్, మష్రూమ్, ఆనియన్స్, బీన్స్, బఠానీ అన్నీ వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా వేయించేసుకున్నా. దీంట్లో కూడా నేను తక్కువ ఆయిల్ యూజ్ చేశాను. దీంట్లో క్రీమీ టెక్స్చర్ కోసం మైదా అండ్ చీజ్ యూజ్ చేస్తారు. నేను ఏం చేసా అంటే దీంట్లో కలపకుండా విడిగా కొంచెం కర్డ్, మింట్ లీవ్స్, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. బౌల్లోకి ఇవన్నీ మంచిగా తీసేసుకొని పైన నేను టమాటాస్ వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks.